S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూతన సంవత్సర వేడుకలు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా, ప్రమాదాలు జరగకుండా ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుండి జనవరి ఒకటవ తేదీ ఉదయం వరకు Nehru outer ring road exit number నాలుగు, మల్లంపేట్ శంభీపూర్ ఎగ్జిట్ నెంబర్ ఐదు దుండిగల్ మూసివేస్తున్నామని బాలానగర్ డివిజన్ ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ తెలియజేశారు. ప్రజలు సామాజిక బాధ్యత వహిస్తే రోడ్డు ప్రమాదాలకు గురికాకుండా ఉండే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయని బాలానగర్ డివిజన్ ట్రాఫిక్ ఏసీపీ అన్నారు. శుక్రవారం జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రజలు, వాహనదారులు రోడ్లపైకి వచ్చేటప్పుడు సామాజిక బాధ్యత పాటించాలని, అలాగే నూతన సంవత్సర వేడుకల్లో యువత మద్యం సేవించి వాహనాలు నడిపితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందన్నారు. ఒకవేళ మద్యం సేవించి హెల్మెట్ లేకుండా, నియమ నిబంధనలు పాటించకుండా వాహనదారులపై చట్టపరమైన, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రేపు థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు కొన్ని ట్రాఫిక్ సంబంధించిన కొన్ని సూచనలకు బాలనగర్ ట్రాఫిక్ డివిజన్ పరిధి సైబరాబాద్ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనగా, మెయిన్గా థర్టీ ఫస్ట్ నైట్ పది గంటల నుంచి మార్నింగ్ ఐదు గంటల వరకు ఓఆర్ఆర్ మూసివేయడం జరుగుతుంది. ఎక్సెప్ట్ విమానాశ్రయానికి పోయే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరికి కూడా అనుమతి లేదు. మన ఏరియాకు వచ్చినట్టయితే దుండిగల్ ఎగ్జిట్ ఫైవ్ దగ్గర, అదేవిధంగా ఫోర్ ఏ మల్లంపేట్ శంభీపూర్ దగ్గర కొత్తగా ఎగ్జిట్ అయింది. అక్కడ బ్యారికేడ్లతోన కంప్లీట్ మూసివేయబడుతుంది. ప్రజలంతా దాన్ని గమనించాలి. అదేవిధంగా అన్ని రోడ్లలో Jeedimetla police station, traffic police station పరిధి, అదేవిధంగా బాలనగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అన్ని రోడ్లలో ఒక పన్నెండు బృందాలుగా మా టీంలు విడిపోయి సాయంత్రం ఎనిమిది గంటల నుంచి మార్నింగ్ ఐదు గంటల వరకు వివిధ చోట్ల అన్ని కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించబడుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరైనా పట్టుబడినస్తే వాళ్ళందరినీ కూడా కంపల్సరీ జైలుకు వెళ్ళే ఒక ప్రణాళికతోన మేజిస్ట్రేట్ల దగ్గర కూడా కన్సల్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ గతంలో అయితే ఫైన్లు అవన్నీ ఉంటుండే, కాబట్టి ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆ రోజు పట్టుబడి అమూల్యమైన జీవితాలు వాళ్ళవి కోల్పోకుండా, అదేవిధంగా ఇతరులకు కూడా ఇబ్బంది కలగ కలగ ఉద్దేశంతోన ఉన్నతాధికారుల సూచనల మేరకు పకడ్బందీగా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తాం. ఆ పట్టుబడితే వాళ్ళందరికీ కూడా జైలుకు పంపే కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోవడం జరిగింది. అదేవిధంగా హెల్మెట్ లేకుండా rash driving, triple driving, rash driving అవి కూడా ఎవరైతే ఉంటే వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఈ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ లేకపోతే స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని మెయిన్ రోడ్ల పొంటి సీసీ కెమెరాలు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఒకవేళ దొరకకుండా ఎవరన్నా మేము తప్పించకపోతాం అదే అనే భ్రమ లేకుండా సీసీ కెమెరాల ద్వారా కూడా ఐడెంటిఫై చేసి వారిపై తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఈ గాజుల రామారం టీ జంక్షను అంటే షాపూర్ నగర్ దగ్గర, గాజుల రామారం విలేజు, గండి మైసమ్మ, గాగిల్లాపూర్, సూరారం ఈ జంక్షన్లల్లో ఎనిమిది పాయింట్లుగా ఈ పోలీస్ స్టేషన్ డివిజన్ పరిధిలో ఎనిమిది పాయింట్లు మనం ఫిక్సప్ చేసినాం. ఆ ఎనిమిది పాయింట్లలో కూడా అన్ని రూట్లలో డ్రంక్ డ్రైవ్ నిర్వహించబడుతుంది. అదేవిధంగా బాలనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూసాపేట దగ్గర, సనత్ నగర్ రోడ్ దగ్గర, ఫతేనగర్ బ్రిడ్జ్ రోడ్లో, మా బాలానగర్ నుంచి మన ఎక్కడ బోయిన్పల్లి పోయే రోడ్లో, గూడ్షెడ్ రోడ్లో, ఈ రోడ్లు అన్నింటిలో కూడా బృ ఆరు బృందాలు మొత్తం. ఇవి ఇక్కడ ఎనిమిది, అక్కడ ఆరు, మొత్తం పద్నాలుగు బృందాలుగా టోటల్గా ఈ డ్రంక్ డ్రైవ్ నిర్వహించబడుతుంది. రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఐదు గంటలకు కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరు గమనించి గలని విజ్ఞప్తి. అదేవిధంగా రోడ్ల పైన ఆకతాయిలు వచ్చి కేక్ కట్ చేయడము, అనవసరంగా బాణాసంచా పేల్చి ఇతరులకు ఇబ్బంది కలిగిన కార్యక్రమాలు చేయొద్దు. తమ తమ ఇళ్లలో, తమ తమ ఫ్యామిలీ దగ్గరనే నూతన సందర్భ ఉత్సవాలను జరుపుకొని, వేడుకలు జరుపుకొని అందరూ ఆనందంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. వేరే ఇతరుల ఎవరైనా దృష్టి.